నమస్తే అండి, welcome to Jyothi matrimony. నేను మీ హరిత. జ్యోతి మ్యాట్రిమోనీ అంటే ఇద్దరు మనుషులను ఒకటి చేయడం ద్వారా రెండు కుటుంబాల మొహాల్లో శాశ్వత చిరునవ్వుని తీసుకొని రావడం మాత్రమే. అందుకే మా వెబ్సైట్లో రిజిస్టర్ అయ్యే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. 24 సంవత్సరాల్లో 10,000 పెళ్ళిళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా అయ్యాయి అంటే మీరంతా మమ్మల్ని నమ్మారు కాబట్టే. అందుకే తెలుగు ప్రజల గుండెల్లో శాశ్వత స్థానాన్ని సంపాదించుకుంది జ్యోతి మ్యాట్రిమోనీ. పెళ్లి సంబంధం అనే మాట వస్తే జ్యోతి మ్యాట్రిమోనీ ఉండాల్సిందే కదా మరి. ఈ విషయాలన్నీ మాకు తెలుసు. నువ్వు ముందు పెళ్లి కూతురు తరపున వచ్చావా, పెళ్లి కొడుకు తరపున వచ్చావా అని చెప్పమని అడుగుతున్నారు కదా, నాకు అర్థమైంది. ఈరోజు నాయుడూస్ క్యాస్ట్ నుంచి అమ్మాయి తరపున తెచ్చాను సంబంధం. ఈ మ్యారేజ్ ప్రొఫైల్ చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా ఈ ప్రొఫైల్ షేర్ చేయడం మర్చిపోకండి. వాళ్లకు కూడా ఉపయోగపడచ్చేమో. జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా మ్యాచ్ వచ్చింది అంటే పర్ఫెక్ట్ మ్యాచే కదా. ఇంకా లేట్ చేయకుండా మ్యాచ్ డీటెయిల్స్లో చూసేద్దాం. అమ్మాయి పేరు కాత్యాయని, వయసు 25 సంవత్సరాలు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1998 ఏప్రిల్ 20న జన్మించింది. కలర్ చామన ఛాయ, హైట్ 5.5 ఫీట్, వెయిట్ 60 kgs. Degree చదివింది. వాళ్ళ నాన్నకు సంబంధించిన బిజినెస్ చేస్తుంది. కాత్యాయని తండ్రి పేరు నరసింహాచారి. వీళ్లకు గోల్డ్ బిజినెస్ ఉంది. ఇయర్లీ 5 కోట్ల టర్నోవర్ వరకు ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లా దగ్గర ఉంది వీళ్ళ native place. Gold shop run చేసేది భీమవరంలో. నరసింహాచారికి ఒక్కతే కూతురు కావడంతో ఇల్లరికం అల్లుడి కోసం జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయ్యారు. పెళ్ళైతే షాప్ బాధ్యతలు కూతురు అల్లుడికి అప్పచెప్పాలనుకుంటున్నారు. జాతకాలు పక్కాగా కలిసి నాయుడూస్ బ్రాహ్మిన్స్లోనే కుటుంబంతో పాటు బిజినెస్ బాధ్యతలు చూసుకునే ఇల్లరికపు అల్లుడు కావాలంటున్నారు కాత్యాయని పేరెంట్స్. చూసారుగా, ఇల్లరికంపై ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. Thank you.